రుద్రమదేవి అను నేను ప్రజల ధన మాన ప్రాణాలకు ఎంతటికైనా తెగిస్తానని, ముఖ్యంగా ఆడవారి కోసం ఎంతటికైనా తెగిస్తానని ప్రమాణం చేస్తున్నాను. మా నాన్న గణపతి దేవాకి పుత్ర సంతానం లేదు. నన్నే పుత్రుడిగా పెంచాడు. మీ అందరికీ రుద్రదేవుడిగా పరిచయం చేశాడు. అలా జరుగుతున్న ఆ పరిమాణంలో నేను రుద్రమాదేవి అని తెలిసింది. రుద్రదేవుడు అనగానే జై జైలు కొట్టిన మీరే రుద్రమాదేవి అనగానే నిలదీశారు. ఏ ఆడవారైతే ఏమి ఈ రాజ్యాన్ని గెలిపించలేదా? ఎన్నో రాజ్యాలను ఓడించలేదా? నేను ఆఖరిగా చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఆడవారిని ప్రోత్సహించండి, ఆడవారిని ముందడుగు వేయనివ్వండి. ఆడవారు చేయనిదంటూ ఏదీ లేదు. జై హింద్, జై భారత్.